జిల్లా కేంద్రంలోని చైతన్య జూనియర్ కళాశాలలో హార్ట్ఫుల్నెస్ వారి కార్యక్రమం నిర్వహించారు. అనుభవజ్ఞులైన వ్యక్తులచే 15 నుండి 35 సంవత్సరాల యువతకు శీల నిర్మాణం, నాయకత్వ లక్షణాలు పెంపొందించాలన్న సంకల్పంతో వివేకానంద స్వామి జయంతి జాతీయ యువజన దినోత్సవం జనవరి 12 పురస్కరించుకుని హార్ట్ఫుల్నెస్ గ్లోబల్ మార్గదర్శకులు దాజీ గురూజీ సంకల్పంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినట్లు వారు తెలిపారు. కార్యక్రమంలో సర్టిఫైడ్ ట్రైనర్ జె మురళి IAS తో పాటు టెక్నికల్ కోఆర్డినేటర్ తోట హరి, zonal coordinator Sharif, district coordinator Manchala Krishna, central coordinator Ramanujulu, certified trainer Vishnudas Rajagopalarao, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ముందు ముందు ఈ అబ్బాయి మంచివాడా కాదా, ఈ అబ్బాయి నాకు సూట్ అవుతాడా కాదా, ఎలా తెలియాలి? హృదయంతో. మా అమ్మ వాళ్ళు ఒత్తిడి చేస్తున్నారు పెళ్లి చేసుకోమని, మరి కరెక్ట్ అబ్బాయి కరెక్ట్ వాడా కాదా, మా దగ్గర ఎంత డబ్బు ఉంది, ఏం చేస్తున్నాడు కాదు, ఫస్ట్ మనకు సూట్ అవుతాడా కాదా, అవునా కాదా? వాడి దగ్గర డబ్బులుండి ఆస్తులుండి చేసి నీకు సూట్ కాకపోతే ఎట్లా, కష్టం కదా కదా. ఎలా తెలియాలి? హార్ట్తో తెలియాలి, తెలిసిపోతుంది. And your mothers are intelligent. Your mothers, మీ అమ్మలు చాలా ఇంటెలిజెంట్, మీకు తెలిసిపోతుంది మీకు నచ్చిందా లేదా అని మీ అమ్మ వాళ్ళకి తెలిసిపోతుంది. An example I'm telling you. ఈ జాబ్ తీసుకోవాలా లేదా, జాబ్ వచ్చినప్పుడు తెలుస్తుంది, అది హార్ట్తో తెలుస్తుంది. ఇక్కడ క్యారెక్టర్, దీంతో మంచి క్యారెక్టర్ డెవలప్ అవుతుంది. సంతోషంగా ఉండాలంటే ఇక్కడ ఇది సంతోషంగా ఉండాలి, డబ్బులతో కాదు, అవునా? మన దగ్గర మంచి కారు ఉంటే హాయిగా ఉంటాము, మంచి ఇల్లు ఉంటే హాయిగా ఉంటాము, అలా కాదా? అంటే అది మన నిజమైతే ఎవరు పైసలు ఉంటేనే సంతోషంగా ఉంటామని అనుకుంటే అందరికంటే ధనవంతులు అందరికంటే సంతోషంగా ఉండాలి కదా, ఉన్నారా?
కష్టపడితేనే కదా వచ్చేది. ఒక ఐరన్ని మనము కావలసిన షేప్లోకి తీసుకురావాలంటే కాల్చాలా అక్కర్లేదా? సార్ కాల్చడం ఏంటి సార్, మేము ఇలాగ ఇనుప ముక్కలా ఉంటాను, అవసరమా లేదా? So in the process pain అనేది ఉంటుందా ఉండదా? సో మనం ఏదన్నా సాధించాలి అని అంటే కష్టపడాలా అక్కర్లేదా? కష్టపడకుంటే అన్నీ వస్తాయా? సో నేను నా చిన్నప్పుడు మా పెద్దమ్మను ఒకటి అడిగాను నేను, పెద్దమ్మ మనం అసలు ఏమీ పని చేయకుండా మనకి అన్నీ వచ్చేలా ఉంటే బాగుంటుంది కదా అన్నాను. అని అంటే మా పెద్దమ్మ ఏం చెప్పిందంటే, తప్పు నాన్న అలా అనుకోకూడదు, మనం ఎప్పుడు ఏదో చేస్తుంటేనే ఏ సెన్స్ ఆఫ్ అచీవ్మెంట్, నేను ఇది సాధించాను అనే ఫీలింగ్ ఉంటుంది. That sense of achievement will give a sense of pride.
నేను చేశాను, నా గురించి నేను గర్వపడతాను. గర్వం అంటే ఆ గర్వం కాదు, I have done this అని that gives me some kind of satisfaction in life. So that gives me some kind of happiness in life. Happiness కావాలా అక్కర్లేదా? హ్యాపీనెస్ కావాలి అని అంటే మనం అడగకుండా ప్రతిదీ తెచ్చి వచ్చేస్తుందంటే హ్యాపీగా ఉంటామా? మనం సాధించుకుంటే హ్యాపీగా ఉంటాం. ఫర్ ఎగ్జాంపుల్, ఏదో సైకిల్ కావాలి కావాలి అనుకున్నవాడు ఆ నాన్న కొనిచ్చే డబ్బులు కాకుండా వీడేదో చిన్న చిన్న పొదుపు చేసుకుని ఆ డబ్బుతో సైకిల్ కొన్నాడు అనుకో, అప్పుడు వచ్చే సాటిస్ఫాక్షను డైరెక్ట్గా నాన్న డబ్బులతో సైకిల్ కొనిచ్చిన దానికి, ఈ రెండింటికి తేడా ఉందా లేదా? Which do you enjoy more? నీ సొంత డబ్బులతో కొనుక్కున్న దానికి నీది ఉంటుంది. సో కాబట్టి వర్క్ని మనం ఇన్వైట్ చేయాలా, కష్టాన్ని ఇన్వైట్ చేయాలా అక్కర్లేదా? చేయాలా అక్కర్లేదా? కష్టం లేకుండా సుఖం వస్తుందా? పగలు లేకుండా చీకటి ఉంటుందా? సో బాధ లేకుండా సంతోషం, బాధ ఉన్నప్పుడే సంతోషం విలువ తెలుస్తుంది. బాధ లేకపోతే సంతోషం సంతోషంలో ఎలా ఉంటుంది? ఒక పేదవాడి పిల్లవాడు ఆకలికి అలమటించిన తర్వాత అన్నం దొరికితే అన్నం తిన్నప్పుడు అతను పడే సంతోషం, బాగా పైసలు ఉన్నవాడి పిల్లవాడికి ఆ సంతోషం వస్తుందా? అన్ని పెట్టినా విసిరేస్తూ ఉంటాడు ప్లేట్లో, వాల్యూ తెలియదు, తనకి తెచ్చుకోలేదు. సో కాబట్టి సాధించి మనం తెచ్చుకున్న దానిలోనే మనకి సంతోషం ఉంటుంది. Yes or no? Okay. So కష్టాన్ని మనం ఇన్వైట్ చేయాలా అక్కర్లేదా? ఇదేంటి సార్ చాలా కష్టాన్ని ఇన్వైట్ చేయమంటున్నారు, కష్టాలు పోయే మార్గం చెప్పట్లేదు అని. ఇన్వైట్ 1.11, ఆ తర్వాత అలా కౌంట్ చేసుకుపోతుంటే 365 డేస్లో it will become 37. ఆ చిన్న హ్యాబిట్ చేయటం వల్ల 37 టైమ్స్ అది పెరిగింది. So that applies to studies as well. మనం ఇప్పుడు స్టూడెంట్స్ కాబట్టి మనం ఆ రకంగా చేస్తే మనకి ర్యాంక్ వస్తుంది. ఓకే, మనం ఇతరులతో పోటీ పడాలా, మనతో మనం పోటీ పడితే టెన్షన్ వస్తుంది. నాతో నేను పోటీ పడితే చిన్న ఇంప్రూవ్మెంట్ కూడా నాకు హ్యాపీనెస్ వస్తుంది. సో నా టార్గెట్ ఏదో ర్యాంక్ 1 అనుకో, పక్క వాళ్ళ టార్గెట్ నాకు అవసరమా? సో ఏదో 100కి 100 రావాలి నా టార్గెట్. ఇప్పుడు నేను 70 లెవెల్లో ఉన్నాను అనుకో, 72 అయ్యాను.